ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంబేద్కర్నుదళితులను అవమానించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తిరిగి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని ఉమ్మడి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని సిఎన్బి ఫంక్షన్ హాల్లో ఎంఆర్పీఎస్ అనుబంధ సంఘాలు హిందూపూర్, అనంతపూర్ పార్లమెంట్ నియోజకవర్గ సదస్సులో వారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి, జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలకం మధుసూదన్ రెడ్డి, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు.
లేదా కమ్యూనిటీ హాల్ కూడా అడుగుతున్నారు. ఈ మూడింటి కోసం ప్రతి చోట విగ్రహాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. కమ్యూనిటీ హాల్ పార్థాన్న కూడా పార్థాన్న సమస్యల్లో ఆయన అనుమతి లేకుండా నేను చెప్తున్నా, ఆయన ఎంపీ గారి ఫండ్ ఉంటుంది, నేను కూడా బయట నుంచి తీసుకొస్తా. కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా మాదిగ సమాజానికి నిర్మించే ప్రయత్నం చేస్తాం. తర్వాత మాదిగ సమాజంలో చదువుకున్న ప్రతి యువకుడికి ఉద్యోగ ఉపాధి కలిగిస్తాం. ప్రతి పేదకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు నిర్మించిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారితో, అమిత్ షా గారితో ఖచ్చితంగా మేమంతా కూడా మాట్లాడతాం సార్, ఖచ్చితంగా ధర్మవరం అభివృద్ధి చేస్తాం, ధర్మంలో చేనేత అభివృద్ధి చేస్తాం అని ఆయన మాట కూడా ఇవ్వడం జరిగింది. మన ఊరు బాగుపడాలన్నా, మన ఎస్సీ సోదరులు, మాదిగ సోదరులు అభివృద్ధి చెందాలన్నా, ఎందుకంటే తప్పకుండా మోడీ గారు మాట ఇచ్చిన తర్వాత ఆయన మాట మీద ఉంటారు. నిజమేనా చెప్పండి? నిజమేనా? ఆయన మాట మీద ఉంటారు. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మోడీ గారు మీకు మద్దతు తెలియజేశారు. అటువంటి వ్యక్తికి మనమంతా కూడా చేదోడు వాదోడుగా నిలబడాలి. అటువంటి వ్యక్తి ఆదేశిస్తే సత్యకుమార్ గారు ధర్మంలో పోటీ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు ఆయన వేసినటువంటి సత్యకుమార్ గారు విప్లవాత్మకమైనటువంటి మార్పులు తేవాలనుకుంటా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క కూటమి ఏర్పాటు చేయడంలో సత్యకుమార్ గారు ధర్మవరంలో పోటీ చేస్తున్నారు. ఈ యొక్క ధర్మవరం పరిస్థితి అంతా కూడా మీకు తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు అయితేనేమి, రౌడీజం అయితేనేమి, గుండాయిజం అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, ఇటువంటివన్నీ కూడా పోవాలంటే ఖచ్చితంగా మనము ఎన్డీఏ అభ్యర్థి, మిత్రపక్ష అభ్యర్థి అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని మనం అంతా కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. అదేవిధంగా మన మిత్రపక్ష అభ్యర్థి, ఎన్డీఏ అభ్యర్థి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ బికే పార్థసారథి గారు.
ఎమ్మెల్యే కావాలా? ఎమ్మెల్యే కావాలా? అరే అంటూ లెక్కలేనితనంగా, గర్వంగా గర్వంగా అహంకారంతో, నిలబెట్టిన అహంకారంతో నిండిపోయి మనుషుల్లో కుక్క కంటే హీనంగా చూస్తే ఒక ఎమ్మెల్యే కావాలా? కేతిరెడ్డి లాంటి ఎమ్మెల్యే కావాలా? లేదా మనుషుల కోసం, విలువల కోసం, ప్రాథమిక విలువల కోసం ఈ సమాజంలో అనేక రూపాల్లో అభివృద్ధి చెందడానికి ప్రధాన కారణం అన్న సత్యకుమార్ గారు మీ ఎమ్మెల్యే కావాలో తెలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.